స్నేహ సొసైటీలో నా సోదరుడు దాదన్నగారి విఠలరావు గారి పుత్రుడు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారి పుత్రుడు దాదన్నగారి సందీప్ రావు నాకు ప్రాణ స్నేహితుడు, తమ్ముడు.
వారి బర్త్డే స్నేహ సొసైటీలో జరుపుకోవటం చాలా సంతోషకరం. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దాదానగర్ విఠలరావు గారు, సిద్ధయ్య గారు, అంజయ్య గారు, జ్యోతి మేడం గారు, మంజిత్ గారు, స్నేహ సొసైటీ చిన్నారులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సందీప్ రావు గారు అంటే 44వ బర్త్డే జరుపుకోవటం, వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సందీప్ అంటేనే చాలా ఓపిక, చాలా ఓపికతో ఏదైనా ప్రతి ఒక్కటి సాధిస్తాడు. అదేవిధంగా వారికి కేసీఆర్ గారి సొంత బామ్మర్ది గారి శ్రీనివాసరావు గారి సొంత బామ్మర్ది శ్రీనివాసరావు గారి కుమార్ కూతుర్ని సందీప్ గారికి ఇవ్వటం జరిగింది. చాలా సంతోషకర విషయం. వారు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని భగవంతుడు వేడుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు.
చైర్మన్ విఠలరావు కుమారుడైన శ్రీ సందీప్ రావు గారు నాకు చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్ అండ్ ఇక నా కుటుంబ సభ్యుడు. ఆయన 44వ పుట్టినరోజు, 48వ పుట్టినరోజుకి ఎమ్మెల్యేగా మీ దగ్గరికి వస్తాడు.
సొసైటీలో మా రాజకీయ గురువర్యులు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారి కుమారుడైన దాదా సందీప్ రావు గారి 44వ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ సిబ్బందికి, సిద్ధయ్య గారికి, వారి బృందానికి, ఈ అందరికీ మా సందీప్ రావు గారి తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
44వ జన్మదిన వేడుకలను స్నేహ సొసైటీ దివ్యాంగుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. దీనికి విచ్చేసిన పెద్దలు, మా స్నేహితులు, కేసీఆర్ సేవాదళం అధ్యక్షులు రమణారావు గారు, సందీప్ క్లోజ్ ఫ్రెండ్ మంజిత్ రావు గారు, మా అంజయ్య గారు, స్నేహ సొసైటీ డైరెక్టర్ సిద్ధయ్య గారు, మా ప్రిన్సిపాల్ జ్యోతి మేడం గారు, వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వరి మేడం గారు, వారి ఉపాధ్యాయులు, దివ్యాంగులకు సందీప్ 44వ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి సందీప్ అంటేనే మరి మంజిత్ రమణారావు చెప్పినప్పుడు ఒక క్యారెక్టర్ గల వ్యక్తి. అచ్చంగా మనం చెప్పుకోవద్దు, నా బుద్ధులు వచ్చినాయి టోటల్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దైవాంశ సంబుద్ధుడు, దైవంను భక్తిని చాలా నమ్ముతాడు. చాలా టెంపుల్స్ నాకంటే ఎక్కువ 100% టెంపుల్స్ విజిట్ చేసి వచ్చిండు.
సహనం ఉంది, ఓపిక ఉంది, అన్నీ ఉంది. వాడు ఎంసీఏ చేసి ఒక 10 years gold stone కంపెనీలో జాబ్ కూడా చేయడం జరిగింది. చిన్న వయసు నుంచి పాపం మా తల్లిదండ్రుల ప్రేమ లేకుంటుంది. చిన్న వయసు నుంచి హాస్టల్లోనే ఉండే, హాస్టల్లోనే పెరిగిండు, హాస్టల్లో ఉండే. పెద్ద అయినాక డిగ్రీ చేసేటప్పుడు కూడా వాళ్ళ అక్కాయి దగ్గరనే ఉండే. మళ్ళీ 20 years బ్యాకే మా దాదన్న గారి కాందాల్లో ఫస్ట్ పర్సన్ అమెరికా వెళ్ళాలనుకున్నాడు. ఆ రోజు జస్ట్ కొంచెంలో వీసా మిస్ అయింది, వెళ్ళలేకపోయింది. అయినా ఈరోజు మరి మా జన్మ కూడా ధన్యమైంది. కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి బావమరిది సొంత కూతుర్నిచ్చి మరి వివాహం కూడా జరపడం జరిగింది. వారికి పుత్రిక, పుత్రుడు, అమ్మాయి కూడా 10th చదువుతుంది, బాబు second class. Too fast, too clever ఉన్నారు వాడు కూడా. ఇప్పుడు సందీప్ నా నోట్లకెళ్ళి పుట్టినట్టు వాడు ఉంటే, వాడి నోట్లకెళ్ళి పుట్టినట్టు పిల్లలు. కాబట్టి వాడు భవిష్యత్తులో కూడా ఇటువంటి జన్మదినాలు 100 సంవత్సరాల ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇటువంటి జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఏం ఆశిస్తాడో అది సక్రమంగా నిర్వర్తించాలని. పైన భగవంతుడు ఉన్నాడు, కింద ఇంకో భగవంతుడు కేసీఆర్ గారు వాడికి తోడుగా ఉన్నాడు. కాబట్టి వారి అడుగుజాడలు నడిచి ఇంకా మంచి, నేనంటే నాకంటే ఎక్కువ మంచి పేరు, అది రాజకీయమా వ్యాపారంగా మంచి పేరు తెచ్చుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి దివ్యాంగ పిల్లలకు, ఆ టీచర్స్కి, వారి మేనేజ్మెంట్కి, నాతో ఇచ్చేసిన మిత్రులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
మరి రమణారావు గారిని మాట్లాడాల్సిన శ్రీ దాదన్న గారి విఠలరావు గారి కుమారుడైన శ్రీ దాదన్న గారి సందీప్ కుమార్ రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి 44వ జన్మదిన సందర్భంగా మరి వారి తల్లి గారైన విఠలరావు గారు మరి మన పాఠశాలలో దివ్యాంగుల మధ్య సందీప్ కుమార్రావు గారి బర్త్డే వేడుక నిర్వహించడం చాలా అభినందనీయం. సో అదేవిధంగా మేము వారికి ఈ సందర్భంగా స్నేహ సొసైటీలోని దివ్యాంగుల తరఫున మరి మేనేజ్మెంట్ తరఫున సందీప్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మరి గత 20 సంవత్సరాల క్రితమే మరి ఎంసీఏ చేసి మరి గోల్డ్ స్టోన్ కంపెనీలో ఒక 10 సంవత్సరాలు ఒక ఎంప్లాయీగా పనిచేసి మరి ఇప్పుడు రాజకీయంగా ఎదుగుతూ మరి ఇతర కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్న సందీప్ గారికి మరొకసారి దాని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, వారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు ఆనందంగా సంతోషంగా గడపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మరి ఈ సందర్భంగా వారి తండ్రి గారైన విఠలరావు సార్ గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.